దేవునికి స్తోత్రం. Praise the lord, హల్లెలూయా. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వారాంత దినమున వేకువనేటి రీతిగా ఆయన పాద సమ్ముఖంలో ఉండడానికి చక్కటి శ్రేష్టమైన సమయాన్ని మనకు అనుగ్రహించినందును బట్టి ఆయన పరిశుద్ధ గణనామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసయ్య నామములో శుభాలు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? రెండు ఈ దినం కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులై వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభాగస్తులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యం లూకా సువార్త 9వ అధ్యాయము 54, 55 వచనం నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను. శిష్యులైన యాకోబును యోహానును అది చూచి, ప్రభువా, ఆకాశం నుండి అగ్ని దిగి వీరిని నాశనం చేయనట్లు మేము ఆజ్ఞాపించుట నీకు ఇష్టమా అని అడిగిరి. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన. మనోహరుడా, ప్రేమగల తండ్రి, వందనాలు. మరొకసారి నీ పాద సముఖంలో వారాంతపు దినమున వేకువ లేచేటి రీతిగా నీ పాద సముఖంలో మీ నామాన్ని స్తుతించగలగడానికి, ఆరాధించడానికి, వాక్యం ధ్యానించడం కృపనిచ్చిన వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక మంది బిడ్డలు పాలిభాగస్తులై ఫలభరితంగా మారుతున్న విధానం కొరకు వందనాలు. మరింత బలపరిచి ఆత్మీయంగా దీవించండి. మీరే మహిమ ఘనత పొందండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోష ప్రియులరా, చదువుకున్న వాక్య భాగం మనం తెలుసు కదా. గడిచిన కొన్ని దినాలుగా ఏది దేవుని చిత్తం? స్వస్థతను పొందడమా, గురుకులను పెరిగివేయటమా, లేకపోతే పర్ణశాల కట్టడమా, చెవులను తెగనరగటమా, ఇవేమైనా దేవుని చిత్తమా? కాదు. ఈరోజు అలాంటిదే మరొకటి మనం జ్ఞాపకం చేస్తాం. సమరయ ప్రాంతంలోని ఒక గ్రామంలో యేసుక్రీస్తు ప్రభువారు సువార్త ప్రకటనకు వెళ్ళినప్పుడు అక్కడ గ్రామస్తులు ప్రభువారిని చేర్చుకోలేదట. ఎప్పుడైతే వారు ప్రభువుని చేర్చుకోలేదో శిష్యులుగా ఉన్నటువంటి యాకోబు యోహానులకు ఏమొచ్చింది? కోపం వస్తుంది. చాలా కోపంతో మండిపోయి వెంటనే అడుగుతున్నారు, ప్రభువా, ఆకాశంలో అగ్ని దింపేస్తాం, వీరిని అగ్నితో కాల్చేస్తాం, అలా చేయడం నీకు ఇష్టమేనా కదా? చూడండి, నీకు ఇష్టమా అని ఎంత బలంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చాలని ఆశిస్తున్నారో చూడండి.
చూడండి, అలా ఆ విధంగా అడగడం వల్ల వారు మంచి పని చేశారు. ఒకవేళ అడగకపోకుండా ఉంటే కనుక వారు అగ్ని రప్పించి ఆ గ్రామాన్ని, గ్రామ ప్రజలందరినీ కూడా తగలబెట్టేసేవాళ్ళు. అయితే ప్రభు వారిని వెంటనే గద్దించు, మనుష్య కుమారుడు మనుషుల ఆత్మల రక్షించటకి కానీ నశింప చేయడానికి రాలేదయ్యా, మీరు అలాంటిది చేయొద్దు. ఈనాడు కొంతమంది చూసినప్పుడు ధర్మశాస్త్ర కాలంలో కొనసాగిస్తూ కంటికి కన్ను పంటికి పన్ను అని వాదిస్తున్నారు. మరికొంతమంది దుష్ట విగ్రహ నిష్ట పరిపాలనని అగ్ని రప్పించడానికి సిద్ధపడుతున్నారు. వాక్యం ఏం చెప్తుందంటే, మనం ఇప్పుడు కృపాకాలంలో ఉన్నాం, లేక కృపాయుగంలో ఉన్నాం. ప్రభు దయతో మనల్ని ఏం చేస్తాడంటే కనికరిస్తున్నాడు, రక్షించి అభిషేకిస్తూ ఉన్నాడు. దానిని మనము కాపాడుకుంటూ ఆయన మార్గంలో నడుస్తూ దేవునికి ఇష్టమైనటువంటి పనిని చేయడానికి ఇష్టపడాలి. ఇతరులను నాశనం చేయడం, శిక్షించడం క్రీస్తు ఆత్మ కాదు. గమనించాలి, ఆయన ఎవరిని కూడా త్రోసివేయడు, అందరినీ దరి చేర్చుకునేటువంటి దేవుడు. ప్రతి మనుష్యుడు వెలిగింపచే నిజమైన వెలుగు ఆయన. ప్రతి మనుష్యునికి కూడా నిజంగా వెలిగించాలంటే ఆయన మాత్రమే. ప్రతి మనుష్యుని యొక్క క్రీస్తునందు సంపూర్ణంగా చేసి నిలబెట్టేవాడు కూడా ఆయనే. కాబట్టి అగ్ని చేత నాశనం చేయడం దేవుని చిత్తము కాదు. దేవుని బిడ్డలారా గమనించండి, ఎదుటి వారికి తీర్పు తీర్చే విషయంలో దేవుని చిత్తం వెదకకుండా క్రీస్తు కనికరముతో నింపబడి ఏమండి మిమ్మల్ని మీరు తగ్గించుకొని ప్రభు కొరకు సేవ చేయండి అని దీని ఒక వాక్యం చెప్తుంది. అందుకంటాడు కదా, క్రీస్తు యేసును కలిగిన మనస్సు మీరు కలిగి ఉండాలని చెప్పి అలా ఉండాలి మనలో. ఇక మనం గమనిస్తూ పిల్లరా, ద్వితీయోపదేశకాండంలో అంటాడు, అప్పు చేసి ఇల్లు కట్టాను, అప్పు చేసి కుమార్తె వివాహం జరిపించాను, అప్పు చేసి ఒక వ్యాపారం ప్రారంభించాను అని కొందరు మాట్లాడేటువంటి పరిస్థితి. అప్పు చేసేవారట దేవుని వాక్యాన్ని పరిశీలన చేయాలట. ప్రభు వాగ్దానం స్పష్టంగా ఉంది, నీవు అనేక జనములకు అప్పిచ్చేదిగా కానీ అప్పు చేయవంటున్నాడు. చూడండి, క్రొత్త నిబంధన కాలంలో అప్పు చేయడం గురించి ఒక ప్రస్తావన ఉంది. ఒకనొకడు ప్రేమించిన విషయంలో తప్ప మరి ఏ విషయంలో ఎవరికైనా అచ్చి ఉండొద్దు అంటే రోమపత్రికలు. బిడ్డలారా, నేను గమనించాలి, ఈనాడు అనేక మంది మరి పరిస్థితులను బట్టి, కాలాలను బట్టి, వారి వారి ఆర్థిక ఇబ్బందులను బట్టి, ఇలా రకరకాల స్థితిగతులను బట్టి ఈ విధమైన పరిస్థితి వెళ్ళిపోతుంది. కొన్ని కారణాలను బట్టి ఏమంటే అప్పు తీసుకున్న వారు తీర్చలేక ఏమంటే చాలా ఇబ్బందులు పడుతూ చివరికి అవేవేవో రహదారులు వెతుక్కునే పరిస్థితి. ఈరోజు గమనించాలి, ఒకవేళ మనం అప్పు తీసుకొని వెళుతున్నామేమో, ఒకవేళ ప్రభు రాకడ నేడే ఉంటే విడిచిపెట్టబడతాం. మీకు అప్పు ఇచ్చిన సొసైటీ వారికి మీరు అప్పు చెల్లించే వరకు రాకడలో కొనిపోబడరు.
ఏమండి, అప్పు చెల్లించిన తర్వాత వెళ్ళమని అపవాది మీద చెప్తాడట. నువ్వు తీసుకున్నావు కదా, చెల్లించి వెళ్ళి అంటాడట. గమనించాలి. ఈ అప్పు నిమిత్తము పిల్లరా రాకడలో విడువబడతారు కదా అని అడిగాడని ప్రభు. చూడండి, దేవుడు ప్రతి ఒక్కరిని గద్దిస్తున్నాడు మాట చేత. అందునిమిత్తమే పశ్చాత్తాపడి ప్రభుని క్షమాపణ అడగాలి. అప్పటి నుండి పిల్లరా ఆ తర్వాత మరి దేవునికి విరోధమైనటువంటి ఏ పని చేయడానికి కూడా మనం పూనుకోవద్దు. ప్రభు జీవించినట్టు సహాయం చేస్తున్నాడు మనకి. కనుక దేవుని చిత్తం చెప్పిన చేయడానికి మన జీవితాన్ని అమర్చుకోవాలి. ఏమండి, మన జీవితము సమాధానంగా ఉండాలి, సంతోషంతో నిండి ఉండాలి, కనికరముతో ప్రేమతో దయతో నిండి ఉండాలి. కాబట్టి నేను మరలా జ్ఞాపకం ఈరోజు ఈ అంశాన్ని ముగిస్తున్నాను. ఏది దేవుని చిత్తం అంటే ఏమండి, స్వస్థత పొందిన దేవుని చిత్తమా? అదొకటేనా? కాదు. తర్వాత ఇంకా చాలా పని ఉంది. గురుకులను పెరిగిపోయాడు దేవుని చిత్తమా? గోధుమ ఎదగనివ్వాలి, గురుకుల తర్వాత నాశనం చేయాలి. పర్ణశాల కట్టడం ఇష్టమా? నశించిపోతున్న ఆత్మ రక్షించాలి కానీ సుఖజీవితం కోరుకోవద్దు. తర్వాత ఇంకోటి ఏంటి, ఆ మాట నాలుగో మాట చెప్పాలి ఏమండి, ఇలా కొన్ని కొన్ని విషయాలు. చెవి నరగడం, శత్రువును ప్రేమించాలి కానీ ద్వేషించవద్దు. చివరిగా ఈ దినము ఈ యొక్క అప్పుజ అగ్ని చేత నాశనం చేయడం లేదా అప్పు చేయడం దేవుని చిత్తం అంటే కాదు, రెండు కాదు. దేవుని పరిశీలన ఏదైతే ఉందో దాన్ని కొనసాగించడానికి ఇష్టపడాలి, అది దేవుని చిత్తం. కానీ ఉదయకాల సమయంలో ఈ 5, 6 విషయాల్లో దేవుని చిత్తము కాదు కనుక ఒకవేళ మనం అటు రీతిలో ఉంటుంటే కనుక దాన్ని మార్చుకుందాం. దేవుని చిత్తం ఏదైతే ఉందో దాన్ని చేయడానికి ఇష్టపడదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకునండి. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు మరొకసారి పాద సముఖంలో నాయనా, ఏది దేవుని చిత్తము, నీ చిత్త ప్రకారం ఎలా చేయాలి, ఏమేంటి, ఏ ఏ విషయాలు ఉన్నాయి, గడిచిన 4-5 దినాలుగా తెలుసుకుంటూ నేర్చుకున్న అనేక విషయాలు. నిజమే, ఎంత గొప్ప శ్రేష్టమైన లోతైన మాటలు నీ వాక్యం ద్వారా మాకు ఇచ్చావు నాయన. ఈ వాక్యం ధ్యానించడం ద్వారా అనేకులు బలపడుతున్నారు. నీ దాసుని ఆరోగ్యవంతులు ఉంచుతున్న నీ స్తోత్రం. మరింత బలపరచండి, ప్రతి ఆటంకం దూరపరిచి నీ చిత్తం మీద అనేక బిడ్డలు పాలిభాగస్తులను చేయండి, నడిపించి బలపరచండి, ఆత్మతో నింపండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.